సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ గుజరాతీ కథ, మూలం రాధేశ్యామ్ శర్మ. కిటికీ కథ వినండి. నాలుగు వైపులా ఎత్తైన పొదరిళ్ళు, నీడనిచ్చే వటవృక్షాలు, ఎండిపోయినా పచ్చగా కనిపించాలని ప్రయత్నించే తుమ్మ చెట్ల మధ్య ఉన్న ఒక గ్రామం, ధూళి నిండిన ఒక వాడ. అయితే దుమ్ము ఎక్కువ ఎగరటం లేదు. ఏ రోజుల్లో ఎగురుతుందంటే పెళ్లి ముహూర్తాలున్న కాలంలో ఎండలో నాలుగు దారులు కలిసే చోటుకి పెళ్లి ఊరేగింపుల్ని ఆత్రంగా చూడటానికి వెళ్ళే ముసలమ్మలు వేగంగా వెడుతూ ఉంటారు. మిగతా రోజుల్లో సోమరితనంగా నడిచిన, గుర్రాలు పరిగెత్తినట్టు వెళ్ళినా కూడా దుమ్మెందుకు రేగదో మరి. దగ్గరలో ఉన్న ఇళ్ల మండువాల మురికి కాలవల నుంచి నీరు ప్రవహిస్తుంది లేదా దుముకుతుంది. అదే కాకపోతే బొట్లు బొట్లుగా పడుతుంది. కానీ ఈ వాడ మొత్తం మీద పిల్లలే లేరా? అల్లరి పిల్లలు. పిల్లలైతే ఉన్నారు. ఏ ఇంట్లోకి మనం వెడుతున్నామో ఆ ఇంట్లో ముగ్గురున్నారు. చిన్న చిన్నవైన ఉంగరాల జుట్టుండి 5వ తరగతి చదువుతున్న సుమారు 10 ఏళ్ల పిల్లవాడు, వాడి ఇద్దరి అక్క చెల్లెళ్ళు. అక్క 13 ఏళ్లది, పరిగిణి జాకెట్ వేసుకుంటుంది. తన పుస్తకంలో పాల లెక్క చేసి తల్లికి చూపిస్తూ ఉంటుంది. రెండోది 7 ఏళ్ల చెల్లెలు, అస్తమానం ముక్కు నలుపుకుంటూ ఉంటుంది. గౌను వేసుకుని తిరుగుతూ ఉంటుంది. సాయంత్రం భోజనం చేయటానికి ముందే నిద్రపోతుంది. రాత్రి నిద్రలో ఉలుకులికి పడుతూ ఉంటుంది. కానీ ఈ పిల్లలు వాడలో బయట అట్టే కనిపించరు. అంతకన్నా బయట గాలే వాళ్ళ తల్లి కిటికీ మీద ఆరేసిన చీర, రవికలు పిల్లల బట్టలకి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. గాలి, ఇక్కడి గాలిని చలిగాలి అని చెప్పవచ్చు. కానీ ఈ పిల్లల తల్లి సంధ్య మసక చీకట్లో పత్తి నుంచి గింజల్ని వేరు చేసి దీపం ఒత్తులు పంచుతూ పొరుగామెతో కబుర్లు చెబుతూ ఉంటుంది. ఈ గాలి శ్వాసతో పాటే లోపలికెడుతూనే సీసంలాగా నిండిపోతుందని తరచూ చెబుతూ ఉంటుంది. ఏ ఇంటి గురించి చెప్పుకుంటున్నామో అందులో దేవీపీఠం ఉంది. తాత తండ్రుల కాలం నుంచి ఆ గూడు ఏ దైవశక్తితో నివాస స్థానం అయి ఉంటుందని అంటారు. ఎవరు రోజు సాయం సంధ్య వేళ గూట్లో దీపం వెలిగించి నవరాత్రుల్లో ఉపవాసాలు చేసి వ్రతాలు చేస్తారు.
వాళ్ళకే ఈ ఇంటిని అద్దెకిస్తాడు ఇంటి యజమాని. మొదట్లో ఈ ఇంట్లో ఒక డాక్టర్ ఉండేవాడు, తర్వాత ఒక వంటవాడు ఉండేవాడు. ఇప్పుడు కుటుంబ నియంత్రణ ఆఫీస్లో పనిచేసే ఈమె తన ముగ్గురు పిల్లలతో ఉంటోంది. 3 నెలల క్రితమే ఈ గ్రామానికి పనిచేయటానికి వచ్చింది. పెంకులు కప్పిన ఇల్లు అట్టే ఎత్తుండదు. 2 అంతస్తులదైనా కానీ పై అంతస్తుని కాతరియా అనటం ఎంతో సముచితంగా ఉంటుంది. వర్షాకాలంలో పెంకుల మీద నుంచి నీటి దారులు పడుతూ ఉంటాయి. నీళ్లు మోసే ఆమె ఎవరైనా కింద నుంచి వెళ్ళిందంటే తల మీదుండే 3 బిందెల పైన ఉన్న మొదటి బిందె తప్పకుండా నీటి దారాల వల్ల తొలగి కింద పడుతుంది. కానీ చాలా సంవత్సరాల నుంచి ఇలా జరుగుతున్నా ఎవరికీ ఇది తట్టలేదు. ఎవరైనా పెంకులు మార్చడానికి పైకెక్కితే కదా తడుతుంది. కానీ ఆశ్చర్యం, పెంకులు మార్చకపోయినా కూడా కప్పు చెక్కు చెదరకుండా ఉంది. సరే అనిపిస్తూ ఉంటుంది, మరి కోతులు ఎగరటం దుమకటం వల్ల విరిగిపోయాయేమో అని. ఇంటి యజమాని ఇంకా ఇతర ముసలమ్మలు అంటుంటారు, ఆ జగదంబ మహిమ అని. పెంకులపైన ముళ్ళకంపలు పడి ఉన్నాయి. చలిగాలి తిరుగుతూనే అవి ఏదో కలలో లీనమైపోయినట్టుంటాయి. ఆకాశంలో తరచూ చక్కర్లు కొడుతుంటే గద్దలు ప్రత్యేకించి ఆ ఇంటిపైన ప్రదక్షిణాలు చేస్తుంటాయి. పిల్లలు కనుక వాడలో ఉంటే ఆ దృశ్యాన్ని చూస్తుంటారు. ఈ రోజు కూడా ఉంగరాల జుట్టు కుర్రాడు అదేవిధంగా చక్కర్లు కొడుతున్న గద్దల్ని చూశాడు. గద్దలు ఒకదానితో ఒకటి పాటలాడుతున్నట్టున్నాయి, కానీ నెమ్మదిగా చెదిరిపోసాగాయి. కుర్రాడు కళ్ళు ఇంకా విప్పార్చుకుని చూస్తున్నాడు. 2 గద్దలు తప్ప మిగిలినవన్నీ విమానాల్లా కళ్ల ముందు నుంచి మాయమయ్యాయి. 2 ఉండిపోయాయి. ఇష్టానుసారం పండగ చేసుకుంటున్నాయి. కుర్రాడు వినోదిస్తూ అక్కా చెల్లెళ్ళనిద్దరినీ పిలిచాడు. నేనా వాసలి. ఒక గద్ద ముక్కున ఏదో ఉంది. దాన్ని లాక్కునేందుకు రెండో గద్ద ఆక్రమణ జరిపింది. ఒకసారి ఆ ఊరికి కొత్తగా వేసుకున్న ఎలక్ట్రిక్ తీగల్లో చిక్కుకోబోయాయి, కానీ బతికిపోయాయి. రెండోది ఎక్కువ బలం కలది. మొదటి గద్ద తన ముక్కుతో పట్టుకున్న వస్తువుని పెంకుల మీద పడేసి విశాలమైన ఆకాశంలో చక్కర్లు కొట్టసాగింది. కుర్రాడికి కుతూహలం పెరిగింది. ఇంటికున్న ఒక పైపు మీద కొంచెం పైకెక్కి పెంకుల మీద పడి ఉన్న ఆ వస్తువుని చూస్తే గాని అతను ఉండలేకపోయాడు. అక్కడ ఒక ఎలుక చచ్చి పడి ఉంది. ఇంతలో రెండో గెద్ద ఆక్రమణ చేసి ఎలకని ఎగిరిపోయింది. మొదటి గద్ద ఎగురుతూ ఉండిపోయింది.
ఆ అబ్బాయి తల్లి పిలుపు వింటూనే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. లోపలికెళ్ళగానే అతను ఇనప ఊచలున్న కిటికీని తెరిచాడు. కానీ తెరుస్తున్నప్పుడు అతని చెయ్యి అతనికి తెలియకుండానే ఊచల్లో ఇరుక్కుపోయింది. తెగ లాగినప్పటికీ చెయ్యి రాకపోయేసరికి అతను అక్కా అని అరుస్తూ చెప్పాడు. నా చెయ్యి మళ్ళీ కిటికీలో ఇరుక్కుంది. కాస్త కూడా గాబరా పడకుండా మరో గదిలో నుంచి వచ్చిన అమ్మ అతని మోచేతిని మణికట్టుని యుక్తిగా ముడిచి కిటికీలోంచి బయటకు తీసేసింది. అబ్బాయికి తల్లికి వెనకాల మతిపోయినట్టు నిలబడున్న అతని అక్కా చెల్లెలు అలా చూస్తూ ఉండిపోయారు. వాడలోంచి ఎకాయికి ఒక ఒంటె మందగమనంతో నడిచి వెళ్ళింది. ఒంటె వీపు మీద కూర్చునేందుకు ఒక ఆసనం ఉంది. కానీ పెళ్లి ఊరేగింపుతో వచ్చే రథంలో ఉండేటటువంటి చిన్న ఆసనంలాగా ఉంది. ఇంకా వెనకాల ఒక ఉయ్యాల ఊగుతోంది. అటు ఇటు కదలిపోతుంది. ఉయ్యాల జోలిగుడ్డ ఎరుపు రంగుది. దాని మీద తెలుపు రంగులో గుర్రం ధ్వజం ఉన్న బల్యాన్ని పుచ్చుకుని గుర్రం మీద కూర్చున్న రౌతు చిత్రంగా గీసి ఉంది. అమ్మ చెప్పింది, పదండి ఇంకా అన్నం తిందురు గాని. మళ్ళీ తనలో తను అనుకుంటున్నట్టుగా అంది, పోస్ట్ మ్యాన్ వచ్చాడా? కానీ జవాబిచ్చేందుకు అక్కడ ఎవరూ లేరు. లోపలి గదిలో నుంచి కంచాలు కింద పడేసిన చప్పుడు, గిన్నెలు దొర్లిపోయిన చప్పుడు వినవచ్చాయి. ఒంటరితనపు ఆలోచన నుంచి విముక్తి కోసం ఆమె గదిలో ఓ కన్నేసుంచి చూస్తుంది. అన్నీ సరిగ్గా ఉన్నాయో లేవో. కిటికీ రెక్కల్ని రెండింటిని ఒకదాన్నొకటి పరస్పరం ఢీకొట్టేటట్టుగా లాగివేసింది. దెబ్బతో కిటికీ ఒక్కసారిగా మూసుకుపోయింది. పుర్రుమంటూ ఒక పెట్ట ప్రౌఢ వయసులో ఉన్నట్టున్న ఒక పురుషుడి ఫోటో వెనక దాక్కుంది. ఇప్పుడిక కిటికీకున్న గొళ్ళెం పెట్టాలి. గొళ్ళెం పెట్టకపోతే మళ్ళీ మళ్ళీ గాలి వచ్చి కిటికీ తెరుచుకునేట్టు బాదుతుంది. అది ఆమెకు నచ్చదు. ఉట్టి మీద గిన్నెల దొంతరని ఎన్నడూ మూత లేకుండా ఉంచకూడదు. ఎందుకంటే అందులో ఉంచిన తాజా భోజనాన్ని ఎలకలు పిల్లులు ఇష్టమొచ్చినట్టు పాడు చేస్తాయి. కిటికీలు ద్వారాలు ముయ్యకపోతే జరిగేదిదే. కిటికీ తెరుచుకున్నట్లయితే ఎలకలు పిల్లులే కాదు, కుక్కలు కూడా లోపల దూరతాయి. కొక్కానికి తగిలించటానికి గ్లాసు గొళ్ళాన్ని పట్టుకుని గట్టిగా లాసాగింది. కీచుకీచుమనే శబ్దంతో పాటుగా గొళ్ళెం పడింది. ఇలా కీచుకీచుమనే శబ్దం ఏదో పాడైపోయిన ఉయ్యాలలోంచి దాని గొలుసు రింగుల్లోంచి వస్తుంది. నూనె వెయ్యలేదులాగుంది వాటిల్లో. ఊచల కిటికీ తలుపులకి బిగించిన బందులు విశ్రాంతితో శ్వాస తీసుకుంటున్నట్టుగా ఉన్నాయి.
ఉయ్యాల ఈ గదిలోనే ఉంది. ఇంటి యజమాని దయకి గుర్తుగా ఈ ఉయ్యాల ప్రత్యేకంగా అద్దెకున్న వాళ్ళకి లభిస్తుంది. ఈ ఇంటి గురించి భారీ సందేహాలని పెంచుకునే ఇంటి యజమాని కొత్త కోడలికి ఉయ్యాల అచ్చి రాలేదు. ఉయ్యాల కొంచెంగా ఊగితే ఆమెకి కళ్ళు తిరుగుతున్నట్టుంటుంది. దాని మీద నిద్రపోతే బుసలు కొట్టే పెను పాములు, కొండ చిలవలు కలలో కనపడతాయి. ఎండ వలన మూసిన కిటికీ ఊచల నీడలు, పగుళ్ళు ఉయ్యాల బల్ల మీద పడేసరికి ఆమె భయపడింది. ఉయ్యాల ఒక పెద్ద రంగస్థలంలాగా ఎందుకు కనిపిస్తుందో ఆమెకి అర్థం కాదు. వెంటనే 13 ఏళ్ల సురేష్కి, వాసలికి నేనా అన్నం వడ్డిస్తున్న రెండో గదిలోకి వచ్చేసింది. ఈ గదిలో మంచులా చల్లగా అవుతుంది. లే నేనా, అన్నం నేను పెడతాను అంటూ ఆమె పీట మీద కూర్చుని వడ్డించసాగింది. వడ్డిస్తూ వడ్డిస్తూ ఉండగా తన బట్టలు మోకాళ్ల మించి పైకి పోయాయని, పాదాలు నేలకి తొక్కి పెడితే కలిగిన గగుర్పాటికి పైకి లేచి నుంచున్న రోమాలు బయటికి కనిపిస్తున్నాయని గుర్తు వచ్చింది. ఇది చూసుకోగానే సంకోచం అనుభవమైంది. ఆమె చీర కింది వరకు లాక్కుంది. నేనాకి తనకి కంచాల్లో భోజనం పెట్టుకుంటున్నప్పుడు మనసులో అనుకుంది, ఈ విధంగా నా పాదాలు బయటకు కనపడితే ఆయనకి నచ్చేది కాదు. ఆమె మనసులో ఎవరో రంగుల బొమ్మ వేసినట్లయింది. పొడుగాటి జోకాలు ఊగించుకుంటూ ఒక ఆమె ముఖం మెరిసింది. ఆమెకి చేరువగా రైలు బళ్ళు చుక్ చుక్ అంటూ విపరీత దిశల్లో పరుగులెడుతున్నాయి. ధనధనమంటూ పరుగులెట్టే చక్రాల మధ్య ఖాళీ జాగాల్లోంచి కనపడే కాలువలు, చెరువుల స్థిరమైన కాంతిలాగయింది ఆమె క్షణకాలం. అమ్మా, ఆకుకూర, అబ్బాయి మెల్లిగా అన్నాడు. అమ్మ వెనకపోగా పైకి చూస్తోంది. అమ్మ ఎక్కడ చూస్తుంది? అతను మళ్ళీ చెప్పాడు, ఆకుకూర. యాంత్రికంగా చెయ్యెత్తి చిన్న బాణాలిలో మిగిలిపోయిన కాస్తంత ఆకుకూరని పోగు చేసింది. కంచంలో ఆకుకూర పడిన టప్ అన్న చప్పుడికి సురేష్ తలెత్తి చూసేసరికి గింజల వంకాయ వేసి వండిన ఆకుకూరతో చచ్చిన ఎలక ఏకమైంది. అందువలన మరేమీ తినలేదు. వాసలి చేతిలో ముద్దతో ఆడసాగింది. తల్లి మందలించింది, సరిగా తిను. నేనా ఇవాళ తన పాఠాన్ని వల్లెవేసుకుంది. వంట చేయటంలో తల్లికి సాయం చేసింది. అందుకే సంతోషంగా తింటోంది. తల్లి సరిగ్గా తినదో లేక నామమాత్రంగా తినదో కూడా ఆమెకి ధ్యాస లేదు. త్వరగా చెయ్యి కడిగేసుకుని చీరకు తుడుచుకుంటూ ఆమె నేనా ఎంగిలి కంచాలు గిన్నెలు తీయసాగారు. సురేష్ వాసలి స్కూల్ బ్యాగ్ సర్దుకోవటం ప్రారంభించారు. వాసలి ధ్యానం తన బ్యాగ్ కొన్న తెల్లగుడ్డ మీద కుట్టిన నెమలి మీదకి వెళ్ళింది. అది నెమలేనా అన్న సంశయం వచ్చిందామెకి. అయితే మరి అది నెమలిలా ఎందుకు కనపడటం లేదు? ఆ నెమలి రెక్కలు కూడా లేనట్టుంది. ఆమెని కొంచెం వ్యర్థ ప్రాలాపాలు చేసేదిగా జమకట్టిన సురేష్, వాసలి త్వరగా కానీ, లేకపోతే ఆలస్యమైపోతుంది, నెంబర్ కట్ చేస్తారు అన్నాడు. మండువాలో గిన్నెలు తోముతూ బూడిదతో గిన్నెలు తోముతుంటే వచ్చే గిస్ గిస్ చప్పుడు మధ్య నేనా తల్లితో, అమ్మా నాకు కంపాస్ కావాలి అంది. కొద్దిసేపటి దాకా గిన్నెలు తోముతున్న చప్పుడే వినిపించింది. తల్లి అంది, జీతం వచ్చాక ఇస్తాను, కానీ టీచర్ క్లాస్ నుంచి బయటికి పంపించేస్తానంటున్నారు. ఇక ఉత్తరం రాసివ్వవు? రాసిస్తాను, పద త్వరగా కానీ, లేకపోతే నాకు కూడా ఆసుపత్రికి వెళ్ళడం ఆలస్యమైపోతుంది. ఇంకా చాలా పనులున్నాయి. ముగ్గురు పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి తయారవుతుండగా కిటికీ నుంచి వచ్చే ఎండ ఉయ్యల మీద ఊచల నీడలు ఇంకా ఎక్కువగా పడుతున్నాయి. సురేష్ తలుపు వెనకాల పెట్టిన చెప్పుల్ని వెతుక్కోవటానికి వెడితే ఇంటి కప్పుకి వేళ్లాడదీసిన కమ్ములు అతని టెన్నిస్ బ్యాట్కు ఢీకొన్నాయి. అక్కడి నుంచి బయటకు వచ్చి అతను పెన్ను అడగటానికని లోపలి గదిలోకి వెళ్ళాడు. ఉయ్యాలకు వేలాడుతూ ఊగుతున్న ఊచలు కూడా ఊగటం మాని స్థిరంగా ఉండి కిటికీ ఊచల నీడలతో కలిసి ఏకాకారాన్ని పొందాయి. గొళ్ళెం తీస్తే మళ్ళీ రింగులో కీచుకీచుమనే శబ్దం అయ్యింది. రింగు మళ్ళీ జ్ఞప్తికి తెస్తుంది. ఉయ్యాలుంది కానీ దాని ప్రతిధ్వని ఎక్కడా వినపడదని. కిటికీ తెరుస్తూనే ఊచలు మాయం. ఊచల స్థానంలో ద్వారం ప్రేము పొడవు వెడల్పు ఉన్న చట్రము. చట్రంలో ఆవు శకునం చూడటానికి ఎదురు చూస్తూ నిలుచున్న ముగ్గురు పిల్లల నీడలు, ఉయ్యాల మీద ముగ్గురు పిల్లల తలల నీడలు పడుతున్నాయి. వాటిని ఎత్తైన శిఖరాలనుకుని చిన్న పురుగులు ఒకదాని తర్వాత ఒకటి శిఖరాలు ఎక్కి దిగుతున్నాయి. ఒరే కిటికీ మూసివెళ్ళు, లేకుంటే నేను లేవాలి, లోపల నుంచి అమ్మ కంఠం. ఆ వెనుక కిటికీ మూస్తూ సురేష్ స్వరం. సూర్య ఒకసారి రిక్షా కింద పడపోయి తప్పించుకుంది. ఆమె దాన్ని పట్టుకోకపోతే దాని కింద పడుండేది. కానీ మళ్ళీ.
ప్రసూతి గృహంలో డాక్టర్ అన్నారు. అయినా కూడా వాడికి జైలు శిక్ష పడుండేది. మీరు ఫిర్యాదు చేయకపోతే వాళ్ళు తప్పించుకుంటారు. అరే, ఇవాళ నేను త్వరగా పరిగెట్టాలి. కొత్త జబ్బు, చాలా భయంకరమైనది. ఒకవేళ కేసు ఎక్కడైనా బెడిసిందో ఈ పావడా బొందు ఎప్పుడో మార్చాల్సిందే. కానీ సమయం దొరకటంలా. పోస్టు కూడా రాలేదు. పేపర్లో వేయించి వెంటనే పంపేస్తామన్నాడు అతను. అప్పుడే కిటికీకి అవతల నుంచి ఒక ఆగంతకుడి కాకీస్వరం, ఏమండి మీ పోస్టు. పోస్టులో దినపత్రిక వచ్చింది. వెంటనే పేపర్ తెరిచేసి పేజీలు తిరగేయసాగింది. ఆరో పేజీలో సినిమాలు, నాటకాలు, ప్రకటనలు ఉండే చోట నాలుగు వైపులా అంచుతో ఒక ప్రకటన ఉంది. అందులో ఒకవైపు రెండు జుట్టు పాయలలో ఒకటి ఉన్నత వక్షస్థలం మీద వేలాడుతుండగా వయ్యారి బామలాగున్న ఒక ఆమె చిత్రం ఉంది. రెండో చివర తిన్నగా పైవైపు నొక్కులు జుట్టు, చిన్న చిన్న మీసాలు ఉన్న ఒక అతని ముఖం ఉంది. యువతి ఫోటో క్రింద ఇలా వ్రాసుంది: శ్రీమతి చంద్రిక, వయసు 30 ఏళ్లు, తలాతేజ నివాసి, చంద్రలాల్ పరమానంద్ దవే భార్య. ఈమె పక్కనున్న ఫోటోలేని వ్యక్తి ఆర్ఎంపీ డాక్టర్తో పారిపోయింది. చివర ఇలా ఉంది: ఈ ఇద్దరు ఏదో చిన్న గ్రామంలో డాక్టర్ వృత్తి చేస్తూ భార్యాభర్తలలాగా నివసిస్తూ ఉండవచ్చు. శ్రీమతి చంద్రిక బ్రాహ్మణ వృత్తి చేసుకునే తన భర్త ఇంట్లోంచి 25 తులాల నగల్ని, సుమారు 9 ఏళ్ల వయసు గల వినోద్ పేరున్న కుమారుణ్ణి తనతో తీసుకుపోయింది. పిల్లవాడికి 2-3 ముందు పళ్ళు బయటకొచ్చి ఉంటాయి. అతనికి అప్పుడప్పుడు నోట్లోంచి నాలుక బయట పెట్టే అలవాటుంది. ఈ స్త్రీ కుడి చేతి మీద రామనాం సత్యహై పచ్చ పొడిచి ఉంటుంది. జాడ తెలిపిన వారికి తగిన బహుమానమేయబడును. ఇంకా పునచ్చతో, వ్యాస్ గారు, మీరు చేసిన దానికి మాకు ఏ విధమైన ఆరోపణ లేదు. మీరు తిరిగి వచ్చాక ఏమీ అనము. అమ్మ నాన్నగారు జబ్బుగా ఉన్నారు. వాసలి బెంగ పెట్టుకుని ఏడుస్తోంది. యశోద మాధవలాల్. కొంతసేపటి దాకా ఆ పురుషుడి ఫోటో వైపు చూస్తుండిపోయింది. ఆమె విచారంతో నిట్టూర్చి ఉయ్యాలకున్న వేడి కమ్ముల మీద కూర్చుంటూ అనుకుంది, మీరు ఈ లుచ్చా స్త్రీ కోసం మీ జంధ్యంతో ఊరిపోసుకోమని వ్రాస్తున్నారు. ఈ నా జుట్టు స్వయంగా ఎందుకు ఊరేసుకోకూడదు?
కానీ మళ్ళీ ఆ స్త్రీ ఏదో అజ్ఞాత స్టేషన్ నుంచి వ్రాసినది గుర్తుకు వచ్చింది. డాక్టర్ గారు నన్ను లేవదీసుకుని రాలేదు, నేనే ఆయన్ని లేవదీసుకొచ్చాను. అది గుర్తుకు తెచ్చుకుని ఆమె విచారగ్రస్తురాలైంది. తనే స్వయంగా పేపర్లో వేయించింది. తనే కంప్లైంట్ ఇవ్వాలనుకుంటుంది. ఇంతకీ ఆ స్త్రీయే ఉయ్యాల ఊగసాగింది. కిటికీ ఊచల నీడలు ఒకసారి ఉయ్యాల పళ్ళ మీద, ఒకసారి కింద పరిచిన తివాచీ మీద పడుతున్నాయి. ఆమె కిటికీ చువ్వల్లోంచి బయటకు చూస్తుంది. ప్లాస్టర్ ఊడి రావటంతో కురూపాన్ని సంతరించుకున్న ఆ పెద్ద ఇంటిని, కాలం చేత చెంపదెబ్బలు తిన్న విరిగిపోయిన ఇటుకల్ని మొదటిసారిగా ఈరోజే చూస్తున్నట్టుగా తనివి తీరా చూసింది. ఆమె చెవుల్లో ఇప్పుడు కేవలం ఒకే శబ్దం మారుమోగుతుంది. ఉయ్యాలూగుతున్నప్పుడు శబ్దం, కిచ్చుడ్ కిచ్ కిచ్చుడ్. కిటికీ ఎదురుగా వచ్చి ఎవరో నిలబడ్డారు. నీడ చూసి తుళ్ళిపడి ఆమె పైకి చూసింది. ప్రసూతి గృహ నౌకరు. అతనన్నాడు, అమ్మా బేగీ రండి, కొత్త కేసుకి టయాంకి ముందే బెడ్డుట్టేసినాడు. డాక్టరేట్ బాబు మిమ్మల్ని వెంటనే పిలుచుకురమ్మన్నారు. కొద్దిసేపట్లోనే తలుపులు మూసుకున్నాయి. దేవి గూట్లో అఖండంగా వెలుగుతున్న దీపం మిణుకు మిణుకుమంటోంది. కిటికీ, రాధేశ్యామ్ శర్మ రచన విన్నారు కదా. ఈ కథ మూలం గుజరాతీ. రాధేశ్యామ్ శర్మ జననం 1936. జన్మస్థానం ఉత్తర గుజరాత్లోని వావోల్. వృత్తిరీత్యా పత్రికా రచయిత. విచారాం కథా సంపుటి, చిన్న నవల ఫేరో ఒక కళాత్మకమైన ప్రయోగంగా పేర్కొనబడి చర్చించబడింది. ఆంసు అనే చందరును ఛాందస రచనల సంపుటి. ఫిల్మ్ రివ్యూలు రాస్తుంటారు ఈ రచయిత. కథ విన్నారు కదా. ఈ కథ మీకు అర్థం చేసుకోవటం ఛాలెంజింగ్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కథ వినండి. ఇలాంటి విభిన్నమైన కథలు కాబట్టి National Book Trust of India ఈ కథలని తెలుగులో అనువదింపజేసి మన చేత చదివిస్తుంది. విభిన్నమైన కథలు వినిపించాలనే ఉద్దేశంతోనే నేను ఈ కథను వినిపించాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక విభిన్నమైన కథతో రేపే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni.